నమస్తే ఫ్రెండ్స్, మనకి జనరల్గా ఫ్యాన్స్ అంటే సినిమా రిలీజ్ అయిన రోజు కటౌట్లు కట్టేస్తాం, పాలాభిషేకాలు చేస్తాం, లేదా అన్నదానం చేస్తాం. నేను ఇప్పుడు మీకు ఒక రియల్ అభిమాని, మరి అభిమాని అనాలా, భక్తుడు అనాలా, లేకపోతే అంతకు మించిన పదం అభిమానే అనాలా, నాకు అర్థం కాలేదు. ఎందుకు నేను ఇవన్నీ అన్నానంటే, మనం భక్తుడంటే దేవుడికి పాదాలకు మొక్కి కోరికలు కోరుకుంటాడు. అభిమాని అంటేనే ఏమి ఆశించకుండా ప్రాణాన్ని కూడా ప్రాణంగా పెడతాడు, ఫ్యామిలీని కూడా ప్రాణంగా పెడతాడు. ఇది ఒక రకమైన పిచ్చి ప్రేమ. ఇప్పుడు అలాంటి పిచ్చి ప్రేమ కలిగి ఉన్న ఒక అభిమానిని మీకు పరిచయం చేయబోతున్నాను. నమస్తే ఫ్రెండ్స్, అవి చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇంతకీ ఆ అభిమాని ఎవరంటే ధనుంజయ నాయుడు. అనంతపురం రూరల్ జిల్లాలో నియోజకవర్గంలో ఒక ఎన్టీఆర్ గారి ఫ్యాను. మంచిది. అతను మొన్న మీ అందరికీ తెలుసు, దగ్గుబాటి ప్రసాద్ గారని ఇతనికే ఫోన్ చేసి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫోటో, అతనే, అతనికి ఫోన్ చేసి ఎన్టీఆర్ గారిని బండబూతులు తిట్టారు. ఓకే, తర్వాత దానికి సంబంధించిన పరిణామాలన్నీ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ధర్నాలు చేశారు. ఈరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. మంచిదే. ఇప్పుడు నేను ఆయన చెప్పదలుచుకోవట్లేదు. ఈ ధనుంజయ నాయుడు అనే అతన్ని, ఈ ధనుంజయ నాయుడు గారు అనే ఒక ఎన్టీఆర్ గారికి కరుడు కట్టిన అభిమానిని, అతను ఒక నాలుగు రోజులు కనిపించట్లేదు సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి. అయితే ఎన్టీఆర్ గారిని తిట్టిన ఎమ్మెల్యే గారు నేను అనలేదు, ఇది ఏఐ క్రియేషను, వైసీపీ వాళ్ళు క్రియేట్ చేశారు, నాకు సంబంధం లేదు అని తప్పించుకుంటున్నారు. అందుకని ఇతను ధనంజయ నాయుడు గారు ఎక్కడో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చేసి ఈరోజు ఒక ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు, యూట్యూబ్ ఛానల్కి. ఆ ఇంటర్వ్యూ ఏంటంటే, ఒక వ్యక్తిని ఇంతగా ప్రేమిస్తారా, ఇంతగా అభిమానిస్తారా అని నాకు ఒక్క క్షణం నోటమిటి మాట రాలేదు. ఆయన ఎన్టీఆర్ గారిని అభిమానించే విధానం, ఆయన ఎన్టీఆర్ గారిని ప్రేమించే విధానం నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఆయన ఒక మాట అన్నారబ్బా, ఆయన ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి ఎన్టీఆర్ గారు వాళ్ళ అమ్మగారిని తిట్టారు, నాకు బాధేసింది. నా అమ్మని తిట్టినా ఒకటే, నా అభిమాని హీరో అమ్మగారిని తిట్టినా ఒకటే. అద్భుతం, మహా అద్భుతం. రెండోది ఇంకో మాట అన్నాడు. ఏంటంటే ఆ మాట, మరి ఆ యాంకర్ గారు అడిగారు, మరి మీరు ఎందుకు ఇంతకాలం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అని. ఏముంది మేడం గారు, నన్ను ఏమన్నా చేస్తారేమో అని భయం నాకు, అంటే నన్ను ఏమైనా బెదిరిస్తారేమో అని భయం వేసి వెళ్ళిపోయాను. అంటే నిన్ను ఏమైనా చేస్తారని మరి ఇప్పుడు వచ్చావు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చావు, ఏమన్నా మరి ఇప్పుడు ఏమన్నా చెయ్యరా అంటే, లేదు మేడం, అతను ఏ క్రియేషన్ అని అదే అని ఇదని చెబుతున్నారు, మరి ఇప్పుడు నన్ను ఏమైనా చేస్తే చేసుకోమనంటే, నేను ఒక ఎన్టీఆర్ అభిమానిగా నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఎందుకంటే జరిగిన నిజం అది. అతను ఎన్టీఆర్ గారిని తిట్టారు, నిందించారు, అందుకే నా ప్రాణం పోయినా పర్వాలేదు, మహా అయితే చంపేస్తారు, కానీ నిజం అలా ఉండాలి. ఎన్టీఆర్ గారు అంటే మాకు ప్రాణం. ఆ మాట విన్నప్పుడు నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. ఏంటి ఎంతలా అభిమానులు ఉంటారా హీరోలకి? అభిమానులు చూసే నేను చాలామందిని చూసా, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, బలులు ఇస్తారు, పాలాభిషేకం చేస్తారు. ఒక హీరోని ఇంతలా అభిమానించాలంటే మాత్రం కంపల్సరీ ఆ హీరోకి మాత్రం వ్యక్తిత్వం ఉండాలి. ఈ ధనంజయ నాయుడు గారు అద్భుతం అన్నా, నీకు నమస్కారం, నువ్వు ఎక్కడున్నా సరే నీకు శతకోటి పాదాభివందనాలు. నీలాంటి అభిమానిని నేను ఈ జనరేషన్లో చూడలేదు, చూడబోను. ఒకటి. రెండోది, మరి ఎన్టీఆర్ కూడా ఆ రేంజ్ వ్యక్తి ఉండాలి కదా, ఉండాలి. ఎన్టీఆర్ గారి గురించి ఒక్క మాట చెబుతా. ఎన్టీఆర్ గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే కనిపించిన ప్రతి ఆవిడ్ని, అమ్మాయి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అమ్మ అని సంబోధిస్తాడంట. అది మనం కూడా చూసాం, అది మనం చెప్పలా. జయసుధ, శ్రీదేవి, హీరోయిన్లు, వాళ్ళు వీళ్ళు అందరూ ఎవరన్నా మాట్లాడితే అమ్మా చెప్పమ్మా అంటాడంట. అది అంత సంస్కారం ఉన్న హీరోకి ఇంత గొప్ప ఫ్యాన్స్ ఉంటారు. నాకైతే ఒక్కించంతు చాలా గర్వంగా అనిపించింది, చాలా ఆనందం వేసింది. What a fans, what a hero, what a credibility. అది వ్యక్తిత్వాన్ని కాపాడుకున్న హీరోలకు మాత్రమే సాధ్యం. అది వ్యక్తిత్వాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఎమోషన్తో కూడిన బంధాన్ని మెయింటైన్ చేస్తున్న హీరోలకే సాధ్యం ఇది. ఇలాంటి కరుడు కట్టిన ప్రాణాన్ని ఏమైనా త్యాగం చేసే ధనుంజయ నాయుడు గారు లాంటి ఫ్యాన్స్ ఉండటం నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ వేసింది. ఇలాంటి అభిమానులు కలిగి ఉన్న ఎన్టీఆర్ గారు అదృష్టవంతులో తెలియదు, లేకపోతే అలాంటి హీరోని కలిగి ఉన్న ఇలాంటి అభిమానులు అదృష్టవంతులో నాకు తెలియదు. ఏదైనా మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. నమస్తే ఫ్రెండ్స్.